Welcome to Metro Udayam news. నలభై రెండు శాతం బీసీ బిల్లుకు మద్దతుగా నేడు ములుగు జిల్లాలో నిర్వహిస్తున్న అఖిలపక్ష బంద్కు బి రెడ్డి సాంబశివ సిపిఎం పార్టీ పూర్తి మద్దతిస్తుందని జిల్లా కమిటీ మెట్రో ఉదయంతో అన్నారు. వారు మాట్లాడుతూ బీసీ బిల్లు గవర్నర్ కు పంపగా అది ఆమోదం కాకుండా పార్లమెంట్లో కూడా ఆమోదించకుండా బిజెపి పార్టీ కపట నాటకం చేస్తుందని విమర్శించారు. నేడు నిర్వహిస్తున్న బంద్కి ప్రజలు సంపూర్ణ మద్దతు ఉండాలని, అందరూ సహకరించాలని, బీసీ బిల్లు ఆమోదయోగ్యం అయ్యేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో చిట్టిబాబు, బి రాజేష్, టి ఆదిరెడ్డి పాల్గొన్నారు.
చట్టం చేయని బీజేపీ మొండి వైఖరి. శాతం రిజర్వేషన్లు అమలు చేయని బీజేపీ మొండి వైఖరి.
రిజర్వేషన్ పట్ల బీజేపీ ద్వంద్వ వైఖరి. రిజర్వేషన్. సిపిఎం జిల్లా కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి బంద్కు పిలుపునిస్తా ఉన్నారు. అయితే ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు ఉన్నారు. బంద్ ఎవరి మీద అనే సమస్య ఈరోజు తీవ్రతరంగా ఉంది. ఈరోజు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఇతర రాజకీయ పార్టీలు బీసీ జేఏసీలు ఇచ్చిన బంద్కు పిలుపునిచ్చాయి. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని ఏకగ్రీవంగా తీర్మానం చేసి గవర్నర్కు పంపిస్తే గవర్నర్ ఆపినాడు, రిజర్వ్ ఆర్డినెన్స్ కూడా ఆపినాడు. అయితే ఈ రిజర్వేషన్ అమలు చేయాల్సింది ఎవరు? ఈ రిజర్వేషన్ అమలు చేయాల్సింది కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేయాలి. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఇక్కడ మాత్రం మద్దతు తెలిపి కేంద్రంలో బీజేపీ మీద ఒత్తిడి తేయట్లేదు. కాబట్టి దొంగే దొంగ అన్న చందంగా ఈరోజు బీజేపీ వైఖరి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ చేయాలంటే కేంద్ర ప్రభుత్వం ఆ పార్లమెంట్లో చట్టం చేయాలి, నైన్త్ షెడ్యూల్లో అమలు చేయాలని చెప్పి సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకోసమే ఈ బంద్ సందర్భంగా సిపిఎం పార్టీ స్వతంత్ర యాక్టివిటీ చేస్తున్నాం. కారణం ఏంటంటే బంద్ యొక్క స్పష్టత ఈ రాష్ట్ర ప్రజలకు తెలియట్లేదు. బంద్ ఎందుకోసం చేస్తున్నాం? ఈ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి. గతంలో జయలలిత చేసిందంటే అఖిలపక్ష సమావేశం నిర్వహించి ఢిల్లీ కేంద్రంగా ధర్నా చేసింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈరోజు అఖిలపక్ష సమావేశం చేసి జంతర్ మంతర్ జంతర్ మంతర్ దగ్గర పోరాటాలు నిర్వహించాలని చెప్పి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలకు అన్యాయం చేస్తే ఊరుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తూ రేపు ఈ పోరాటాన్ని సిపిఎం పార్టీగా ప్రత్యక్ష ఉద్యమాలకు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.